భార్యకు ఇష్టం లేని శృంగారమే తప్పు అనే రోజులివి. మ్యారిటల్ రేప్ గురించి అంతా మాట్లాడుకుంటాం. అది సరైంది కాదని చాలామంది అంగీకరిస్తుంటారు. కానీ Chhattisgarh High Court ఇచ్చిన తీర్పు ఇప్పుడు సంచలనంగా మారింది. ఇష్టం లేని శృంగారం సంగతి తర్వాత అసహజ లైంగిక చర్య కూడా తప్పు కాదంటోంది కోర్టు. భార్యకు ఇష్టం లేకున్నా అసహజ శృంగారం లాంటివి చేయడాన్ని నేరంగా భావించలేమని Chhattisgarh High Court కీలక తీర్పును వెలువరించింది. లైంగిక సంబంధం లేదా అసహజ శృంగారం విషయంలో భార్యకు సమ్మతి లేదనే పాయింట్ ఆధారంగా నేరాన్ని డిసైడ్ చేయలేమని జస్టిస్ నరేంద్ర కుమార్ వ్యాస్ నేతృత్వంలోని సింగిల్ బెంచ్ స్పష్టం చేసింది. భార్య వయస్సు 15 ఏళ్లు మించి ఉన్నట్టయితే ఆమెతో లైంగిక సంబంధం విషయంలో భర్తపై అత్యాచారం లేదా అసహజ లైంగిక చర్య కింద నేరం మోపటం సబబు కాదని కోర్టు అంటోంది. భార్య అనుమతి ఉన్నప్పటికీ లేనప్పటికీ భర్తపై నేరం మోపటం అసంబద్ధమని కోర్టు చెప్తోంది. అంగీకారం లేకపోయినా భార్యతో లైంగిక సంబంధం పెట్టుకోవడం నేరం కాదని వెల్లడించింది. ఈ కేసు 2017 డిసెంబర్ 11న జరిగిన ఘటన ఆధారంగా నమోదైంది. ఒక వ్యక్తి తన భార్యతో ఆమె ఇష్టానికి వ్యతిరేకంగా అసహజ లైంగిక సంబంధం పెట్టుకున్నట్లు వెలుగులోకొచ్చింది. ఆ తర్వాత ఆ మహిళను ఆసుపత్రిలో చేర్పించి చికిత్స అందించారు. కానీ కొన్ని రోజులకు ఆమె మరణించింది. అయితే వైద్యులు ఆమె మరణానికి కారణం అసహజ లైంగిక శృంగారమే అని తేల్చారు. ఆమె ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు బస్తర్ జిల్లా జగదల్పూర్ నివాసి అయిన భర్తని డిసెంబర్ 11, 2017న మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. భార్య వాంగ్మూలం ఆధారంగా ఆ వ్యక్తిని అరెస్టు చేశారు. జగదల్పూర్లోని అడిషనల్ సెషన్స్ జడ్జి ఆ వ్యక్తిని దోషిగా నిర్ధారించి 10 ఏళ్ల కఠిన కారాగార శిక్షను విధించింది. ఆ వ్యక్తి తర్వాత దిగువ కోర్టు తీర్పును సవాల్ చేస్తూ బిలాస్పూర్ హైకోర్టును ఆశ్రయించాడు. అతన్ని నిర్దోషిగా ప్రకటిస్తూ ఇప్పుడు హైకోర్టు తీర్పిచ్చింది. దీంతో ఈ తీర్పు ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అసహజ లైంగిక సంబంధం విషయంలో మహిళ మరణించినా కూడా ఇలాంటి తీర్పిస్తారా అని నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. ఈ తీర్పుని మరోసారి రివ్యూ చేయాలని అనేక మంది కోరుతున్నారు.